హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తిరుమలలో ఘోర ప్రమాదం, తీవ్ర ఆందోళనలో భక్తులు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం సమీపంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ఈరోజు అంటే గురువారం తెల్లవారుజామున తిరుపతిలోనే శ్రీ గోవిందరాజస్వామి ఆలయం సమీపంలో మంటలు చెలరేగటంతో భక్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఇక గోవిందరాజుల స్వామి ఆలయం ముందున్న షాపులో మంటలు చెలరేగాయి. దీంతో ఆలయం ముందున్న చలువ పందిళ్లు తగలబడ్డాయి. స్థానికుల సమాచారంతో వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ క్రమంలో ఎగసిపడుతున్న మంటలను అగ్నిమాపక సిబ్బంది అదుపు చేశారు. రెండు దుకాణాలు దగ్ధమైనట్లు సమాచారం. ఓ దుకాణంలో విద్యుత్ ఘాతకం కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్లు అధికారులు గుర్తించారు. అయితే ఈ ప్రమాద సమయంలో ఘటనా స్థలంలో భక్తులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కానీ షాపుల్లో ఉన్న సామాగ్రి పూర్తిగా దగ్ధమైంది.